హలో హాయ్ అండి అందరికీ, welcome to Narahari Revathi YouTube channel. ఏంటిది అని చూస్తున్నానా? మీగడ. ఇది అమూల్ పాల మీగడ. ఆ మీగడతో ఇప్పుడు మేము నెయ్యి చేయబోతున్నాము. నెయ్యి ఎలా చేయాలో చూసేయండి. చూసారా నెయ్యి ఎలా పైకి వస్తుందో? కాసేపు ఉంటే నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ మీగడ వచ్చేసి 1 మంత్ పాలది మీగడ అంతా తీస్తే ఇంత వచ్చింది. ఈ డేక్షకి వచ్చింది, చిన్న డేక్షకి. దీంతో మనం ఇప్పుడైతే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాము. నా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు కామెంట్ కూడా చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయి, షార్ట్స్ ఎలా ఉన్నాయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మనమైతే నెయ్యి ప్రిపేర్ చేసేద్దాం ఇప్పుడు. ఇంకా ఉడుకు పడుతుంది. ఇప్పుడు చిన్న చిన్నగా బబుల్స్ అయితే వస్తున్నాయి. చూసారా, మీగడంతా ఇందాక గట్టిగా ఉండే, ఇప్పుడైతే పాల మాదిరి అయిపోయింది. ఇదే మనకు కాసేపట్లో ఉడికి నెయ్యి మాదిరి తయారవుతుంది. ఇలా బాగా బబుల్స్ వచ్చి బాగా ఒక 15 మినిట్స్ ఉడికినాక మనకి నెయ్యి అయితే వచ్చేస్తుంది. చూద్దాం. ఇలా ఉడకపట్టి 10 మినిట్స్ అయితే అయింది, ఇంకా ఉడుకుతూనే ఉంది. 15 మినిట్స్ అని చెప్పాను కానీ ఇంకా ఎక్కువ టైమే పట్టేలా ఉంది. ఎక్కువ మంట పెడితే అయితే పొంగుతుంది. కొంచెం చిన్నగా మంట పెట్టడం, ఎక్కువ మంట పెడితే పొంగేలా ఉంది. అందుకనే స్లో ఫ్లేమ్లోనే మనం నెయ్యిని బాగా ఇలా, మీగడని బాగా ఇలా ఉడికించుకోవాలి. నెయ్యి తయారైపోతుంది. చూద్దాం ఇంకా సేపు 10 మినిట్స్ ఎలా వస్తుంది చూడండి పైకి. నెయ్యి అయితే బాగా మీగడైతే బాగా ఉడుకుతుంది చూడండి. మీగడైతే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం కలపకూడదు, కలిపితే నెయ్యి రాదంట, అందుకే కలపకుండా చూస్తూ ఉన్నాను. ఆల్రెడీ 20 మినిట్స్ ఉడికింది. నేను అనుకున్నాను 15 మినిట్స్లో నెయ్యి అవుతుందని, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేయడం. ఒక 1 అవర్ అయినా పట్టొచ్చు అనుకుంటా. ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నా ఇంత కూడా నెయ్యి తేలడం లేదు. చూద్దాం, ఇంకా వెయిటింగ్ చేద్దాం. చూసారా, నెయ్యి లైట్ లైట్గా కనిపిస్తుంది కదా ఎల్లో కలర్లో, చిన్న చిన్నగా పైకైతే తేలిపోతుంది నెయ్యి. చూద్దాం. ఇప్పుడు మనకి నెయ్యి బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ ఉడికింది. ఇంకా ఎంతసేపు పడుతుందో తెలియదు, చూద్దాం. బాగా వస్తుంది కదా నెయ్యి, స్మెల్ కూడా చాలా బాగుంది. నెయ్యి స్మెల్ ఎంత బాగా కనిపిస్తుంది నెయ్యి.
చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత బాగా నెయ్యి కనిపిస్తుంది. ఇంకొక 10 ఆర్ 50 మినిట్స్లో నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఎంత బాగా మొత్తం నెయ్యి వచ్చేసింది చూసారా? నెయ్యి స్మెల్ అయితే సూపర్ ఉంది. ఒక హాఫ్ తమలపాకు అయితే వేసాము. అదిగోండి, తమలపాకు కూడా బాగా ఉడికిపోతుంది. మొత్తం నెయ్యి ప్రిపేర్ అవుతుంది. ఇంకొక 5 మినిట్స్. చూసారా మనకి నెయ్యి ఎలా వచ్చేసిందో చూడండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. నెయ్యి వేడి వేడి అన్నం, పప్పు, నెయ్యి వేసుకొని తినాలా, సూపర్గా ఉంటుంది.
కానీ మళ్ళీ కనిపిస్తుంది కొంచెం.
నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. చల్లగా కూడా అయ్యింది. ఇప్పుడు వడగట్టుకుందాం. చూడండి, నీట్గా వస్తుంది కదా నెయ్యి. మాకైతే ఇంత నెయ్యి వచ్చేసింది. చాలా బాగుంది, నీట్గా ఉంది నెయ్యి. ఇదైతే మేము దేవుని పూజకైతే ఉపయోగిస్తాము. చాలా బాగుంది నెయ్యి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసేద్దాం. ఓకే అండి, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.